అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన తల్లిదండ్రులకును మించిన గురువులెవరు? తస్మై శ్రీ గురవే నమః. నేడు గురు పౌర్ణమి. అలం పట్టుకున్న కలం పట్టుకున్న నేర్పేవాడు ఉన్నప్పుడే అందులో మెలకువలు తెలుస్తాయి. ఆ నేర్పించేవాడే గురువు. లౌకిక, అలౌకిక, ఆధ్యాత్మిక ఇలా ఏ రంగంలో అయినా మనలను నడిపించడానికి గురువు కావాలి. సనాతన హైందవ సమాజంలో గురువుకు తల్లిదండ్రుల తర్వాత స్థానం దక్కింది. గురోహో ప్రసాదాత్ అన్యత్ర నాస్తి సుఖం మహీతలే అని గురువు అనుగ్రహం లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖం పొందడం దుర్లభం అని శాస్త్రం బోధిస్తుంది. గుకారాచాంధకారస్తు రుకార్తాన్నిరోధకృత్. గు అంటే చీకటి, రు అంటే దాన్ని అడ్డగించువాడు. అజ్ఞానం అనే చీకటిని తొలగించే శక్తే గురువు. నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్రాలు, మహాభారతం, భాగవతం మానవాళికి అందించిన మహోన్నతుడు జ్ఞాన బ్రహ్మ వ్యాస మహాముని జన్మదినమే గురు పౌర్ణమి. సనాతన వైదిక ధర్మానికి ఇది ఒక మహాపర్వదినం. ప్రకృతి ధర్మానుసారం జరిగే చాతుర్మాస దీక్షలో యతులు, పీఠాధిపతులు ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోట ఉండి జ్ఞానబోధన చేస్తూ ఉంటారు. ఈ దీక్ష సమయంలో వచ్చే మొదటి పౌర్ణమి గురు పౌర్ణమి. ఈ రోజు తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను దర్శించుకొని పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి గురు పౌర్ణమి భూమికగా నిలుస్తుంది. దీని వెనుక ఒక విశిష్టత దాగి ఉంది. మనకు గురువులు అనేవారు చాలామంది ఉన్నారు. ఈ రోజు వారిని దర్శించుకోండి. ఈ చరాచర సృష్టికి మూలమైన ఆది గురువు ఆదియోగి పరమేశ్వరుని దర్శించుకోండి. ఈ జగత్తుకు గురువైన శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకోండి. శ్రీమద్ విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు, గురు రాఘవేంద్ర స్వాముల వారిని కానీ మనము మనకు చదువు చెప్పిన గురువులను కలిసి వారి ఆశీస్సులు తీసుకోవడం మంచిది. సద్గురువు తారసపడిన నాడు అవివేకి కూడా వివేకవంతుడవుతాడు. గురు అనుగ్రహం కలిగిన నాడు అజ్ఞాని కూడా జ్ఞానవంతుడవుతాడు. విద్యార్థి నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉన్నప్పుడే ఉపాధ్యాయుడు ప్రత్యక్షమవుతాడు. మనలో నేర్చుకోవాలనే కుతూహలం కలిగితే చాలు, తనకు వచ్చిన విజ్ఞానాన్నంతా నేర్పడానికి గురువు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆ ప్రయత్నంలో విద్యార్థుల మస్తిష్కంలో పుట్టే ఎన్నో అనుమానాలను తనవిగా భావించి ఏ ఫలమూ ఆశించకుండా వాటిని నివృత్తి చేస్తాడు. స్వపర భేదం లేనివాడు, ఏ భ్రాంతికి లోను కానివాడు, అహంకారాన్ని ఆమడ దూరంలో ఉంచేవాడు, ఏ పరిస్థితులు మనోస్థైర్యం కోల్పోక ఆత్మనిష్టతో ఉండేవాడే సద్గురువు. అలాంటి గురువుల బోధనల విద్యార్థుల ఉన్నతికి దోహదం చేస్తుంది. గురువు అంటే సచ్చిదానంద స్వరూపం. తాను పారదర్శకంగా ఉంటూ తనలోని విజ్ఞానాన్ని శిష్యుల్లోకి పరిపూర్ణంగా ప్రసరింపజేసేవాడే నిజమైన గురువు. నీరు పళ్ళమెరిగినట్టు గురువులోని విజ్ఞానం శిష్యుడికి చేరాలి. ఇందులో ఎలాంటి సంశయాలకు తావుండకూడదు. నాకు అందరికంటే ఆత్మీయుడు గురువే. ఆ తర్వాతే అమ్మ నాన్న. తండ్రి ఇది చెయ్యి అని చెబుతాడు. అదే గురువు అయితే ఏం చేయకూడదో చెబుతాడు. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు పునర్జన్మనిస్తాడు. అందుకే గురువుకి తొలి వందనం అర్పిస్తాను. జ్ఞానం పొందాలనే విద్యార్థి కుతూహలానికి గురువు వారధిగా మారుతాడు. తమ విద్యార్థులు జ్ఞానవంతులు చేసే క్రమంలో ఉపాధ్యాయులు తమ శక్తినంతా ధారపోస్తారు. ఈ ప్రయత్నంలో కొత్త విషయాలు నేర్చుకునే వారు ఉత్తమ ఉపాధ్యాయులుగా నిలిచిపోతారు. తరగతి గదిలోనే దేశ ప్రగతి దాగి ఉంటుంది. అది గురువు ద్వారా వ్యక్తమవుతుంది. పిల్లలను బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఉపాధ్యాయుడిది కీలక పాత్ర. ఇంతటి మహత్ కార్యాన్ని విజయవంతంగా నిర్వర్తించే గురువు కలకాలం తలెత్తుకుని జీవించవచ్చు.